రోడ్డులోని శ్రీ పద్మావతి వెంకటేశ్వర స్వామి దేవస్థానం పాలకవర్గ సభ్యులు శుక్రవారం ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో MLA Pulaparthi Ramanjaneyulu పాల్గొన్నారు. ఆలయ చైర్మన్ గా Mantenna Ram Kumar Raju, 10 మంది సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామాంజనేయులు మాట్లాడుతూ దైవ దర్శనానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మెరుగైన సౌకర్యాలు కల్పించాలని, దేవాదాయాల అభివృద్ధికి పాలకవర్గ సభ్యులు కృషి చేయాలని కోరారు. ముఖ్యంగా ధనుర్మాసం, స్వామివారి కళ్యాణ మహోత్సవం, ముక్కోటి ఏకాదశి వంటి పర్వదినాలలో భక్తులు అధిక సంఖ్యలో వస్తుంటారని, వారికి సకాలంలో దర్శనం కల్పించాలని సూచించారు. పాలకవర్గ సభ్యులుగా భావించారని అన్నారు. EO Mudunuri Satyanarayana Raju, TDP polit bureau సభ్యురాలు Thota Seetharamalakshmi, Janasena Party జిల్లా అధ్యక్షులు Kotikalapudi Govindaraju, ఇతర కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, తెలుగు మహిళలు పాల్గొన్నారు.
తెలియజేస్తూ వారి సారథ్యంలో ఈ అభివృద్ధి సాధ్యమవుతుందని వారు వచ్చిన తర్వాత 2009లో వారు వచ్చారు. వచ్చిన కానీ ఇప్పటి వరకు కూడా అభివృద్ధి విషయంలో సభ్యుల సహకారంతో దేవాలయాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పడతారని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ కూడా నమస్కరిస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
Sri Venkateswara స్వామి గుడి కమిటీ సభ్యులందరికీ కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసిన ప్రముఖులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఎమ్మెల్యే అయ్యబాబు గారికి, వేదిక మీద నా గౌరవ నాయకులకు, భక్తులకు, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ గుడి చాలా పవిత్రమైంది. ముఖ్యంగా దీనికి మంచి
శ్రీ Mantenna Ram Kumar Raju గారు వ్యవహరించుటకు నిర్ణయించడం.
ఇవి.